పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు టీడీపీ క్యాంప్ కార్యాలయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణిని కలిసిన సాలూరు పట్టణ రైతులు సువర్ణముఖి నదిపై ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలని వినతి పత్రం ఇచ్చిన పెద్దపదం, బాగువలస, అన్నమరాజు వలస, పురోధిని వలస, పెదబోరబంద రైతులు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎత్తిపోతల పథకం మంజూరు అయ్యే సమయానికి ప్రభుత్వం మారడంతో అక్కడితో ఆగిపోయిందని, గత ప్రభుత్వంలో నాయకుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయిందని రైతులు తెలిపారు.
లిఫ్ట్ ఇరిగేషన్ ఇది ఎన్నో సంవత్సరాలుగా ఉండిపోతుంది. ఇది గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాను నేను ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు. కానీ అది చివరి నిమిషంలోకి వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం బాగువలస, పెద్దపదం, పారణ వలస, కూర్మరాజుపేట, అలాగే పురోహితుల వలస, బోరబంద, చిన్న బోరబంద, నార్ల వలస, నక్కడ వలస, మొత్తం ప్రజలందరూ రైతులందరూ కూడా వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంతమందికి అవసరమైనటువంటి పని మనం ఎందుకు మానేస్తాం చెప్పండి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ పని పూర్తి చేస్తానని అందరికీ సభాముఖంగా మాట్లాడుతున్నాను.
బాగువలస. ఎందుకంటే మా ఐదారు పంచాయతీలు చాలా జీవనకళ సువర్ణముఖి నదిపై ఎత్తిపోతల పథకం గురించి మాకు అవసరం. ఎందుకంటే మాదంతా కానీ ఇప్పుడు నాలుగు పంచాయతీల్లో కనీసం బోర్లు పాడు, నూతులు కూడా పడని పరిస్థితి. మా సాలూరు మండలం తూర్పు ప్రాంతం చాలా వెనకబడిపోవడానికి కారణం నీరు లేకపోవడమే. అయితే కిందసారి రెండు వేల పద్నాలుగులో మేడం గారు సహకారంతో ఆ సువర్ణముఖి ఎత్తిపోతల పథకం గురించి వెంగళసాయి నుంచి లైన్ క్లియర్ ఉందా లేదా అని సర్టిఫికేట్ తీసుకురమ్మన్నారు. దానివల్ల ఏమో ఐదు వేల ఎకరాలకు లిఫ్ట్ ఇవ్వచ్చు అని ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. అలాగే మామిడి పిల్లికి ప్లస్ ఈ పాక వేయడానికి కూడా ఈ ఐటీడీఏ పీఓ గారు ఇచ్చారు. ఆ ప్రాతిపదిక మీద ఒక ఫైల్ కదలమైంది. దాన్ని.